చైతన్య మండలి ఫౌండర్ ప్రెసిడెంట్. ఈ ఈ కార్యక్రమానికి రూపశిల్పుల్లో ముఖ్య పాత్ర పోషించిన పెయ్యల పవన్ ప్రసాద్ గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ బుద్ధవందనాలు, అలాగే జై భీములు. బౌద్ధం మన దేశాన్ని, మనల్ని, ఈ ప్రపంచాన్ని రక్షిస్తుంది. ప్రపంచ శాంతికి బౌద్ధమే శరణ్యం. ఈ మాటలన్నది మరెవరో కాదు, భారతరత్న బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. స్వేచ్ఛ, సమత, సౌభ్రాతృత్వం, న్యాయం పునాదిపై ఏర్పడినటువంటి సమాజమే ఈ దేశంలో ఉన్నటువంటి సర్వజనులకు సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందని ప్రగాఢంగా నమ్మి ఆ మూల సూత్రాలనే భారత రాజ్యాంగంలో ఇమిడ్చారు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు. అంతేకాకుండా బౌద్ధ మూలాల్లోంచే భారతదేశ అధికారిక ముద్ర అయినటువంటి అశోకుడు నిర్మించినటువంటి సారనాథ్ స్తూపంలో నాలుగు సింహాల ఉన్నటువంటి ఆ అంగాన్ని అధికారికంగా అధికార ముద్రగా, రాజముద్రగా ఉంచారు. అలాగే భారతదేశ సగర్వంగా చెప్పుకునే మువ్వనెల జెండాలో మధ్యలో ధమ్మచక్రాన్ని, అశోకుడి ధమ్మచక్రాన్ని ఉంచారు. అంటే దాని అర్థం బౌద్ధం ఈ భారతదేశంలో పుట్టింది, ఈ భూమి బౌద్ధ భూమి. అందుచేతే దేశంలో ఎక్కడ తవ్వినా బౌద్ధ అవశేషాలు భయపడు బయటపడుతూ ఉన్నాయి. ఆ బయటపడుతున్న క్రమంలోనే మనం ఇప్పుడు కాపవరంలో ఉన్నాం. కాపవరంలో ఉన్నటువంటి బుద్ధుని కొండ ఉంది. అన్యాక్రాంతమైపోతున్నాయి భారతదేశంలో ఉన్నటువంటి అనేక పురావస్తు శాఖలు లో బయటపడినటువంటి అవశేషాలు, బుద్ధుని అవశేషాలతో ఉన్నటువంటి చైత్యాలు కానీ, మహాస్తూపాలు కానీ, ధాతుగర్భ స్తూపాలు కానీ ఇవన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్నాయి. ఈ అన్యాక్రాంతం అయిపోతున్నటువంటి భారతీయ వారసత్వ సంపద, it is the wealth for the nation. భారతదేశ సంపద అయినటువంటి సంపదను కాపాడుకోవాల్సిన అవసరం ముఖ్యంగా భారతదేశ జనం మీద ఉంది, మరీ ముఖ్యంగా బౌద్ధుల మీద ఉంది. అందుచేతే Buddhist Council of Andhra Pradesh, Janachaitanya Mandali Andhra Pradesh, Tathagata Buddha Vihar Rajahmundry కలయికతో మనం కాపవరం అనగా కోరుకొండ బౌద్ధ మహోత్సవాన్ని చేయాలని ఒక కమిటీగా ఏర్పడడం, ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఆర్గనైజర్స్ అంతా కూడా చాలా చక్కగా కష్టపడి జనంలోకి ప్రముఖంగా తీసుకువెళ్లారు. ఏమిటి ప్రముఖంగా తీసుకువెళ్ళిందంటే ఈ బౌద్ధుని బుద్ధుని యొక్క కొండ, ఆ వా ఆ సంపద మనది, మన వారసత్వ సంపద, దాన్ని కాపాడుకోవాలని. ముఖ్యంగా కాపవరంలో ఉన్నటువంటి అన్ని తరగతుల ప్రజలు కూడా ఈ కొండను సొంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మనది, ఈ మన సంపద, దీన్ని భద్రంగా కాపాడు కాపాడుకోవాలి. అలాగే కోరుకొండ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ, అలాగే పక్క ఊర్లో ఉన్నటువంటి మండలం సీతానగరం మండలం కానీ, గో గోకవరం మండలం కానీ, రాజానగరం మండలం కానీ, ఎటొచ్చి రాజమహేంద్రవరం ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమహేంద్రవరం ఈ జిల్లాకే తల, తూర్పుగోదావరి జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి చారిత్ర కలిగినటువంటి ప్రాచీన కట్టడమైనటువంటి కాపవరం బుద్ధుని కొండ. ఇది బుద్ధుని కొండ, ఇది బుద్ధుని కొండ, మన సంపద, మనది, మనది కాపాడుకోవాలనే చైతన్యాన్ని తీసుకురావడం కోసం. అంటే ఇక్కడ ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో నుండి యావత్ ప్రజానీకం ఇది మనది, ఈ సంపద మనది అని తెలియజేసుకోవాలనే క్రమంలో, వారిని దగ్గర చేయాలనే క్రమంలో ఇది మా సొంతం అనుకునే భావన కల్పించే దశలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత ఈ కార్యక్రమానికి ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ పునరుజ్జీవింపజేసినటువంటి బౌద్ధాన్ని తలకెత్తుకున్నటువంటి వాళ్ళలో ముఖ్యుడు రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి రాజారత్న అశోక్ అంబేద్కర్ విచ్చేస్తున్నారు. ఆయన చక్కటి మేధావి. ఇటు అంబేద్కర్ని, ఇటు సమాజాన్ని, బౌద్ధాన్ని అధ్యయనం చేసి చక్కటి విశ్లేషణ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చక్కటి సందేశం ఇస్తారు. ఆ సందేశం వినడానికి, ఆయన చూడడానికి యావత్ ప్రజానీకం తరలి రావడం, అలాగే బుద్ధుని కొండ పైకి వెళ్ళి ఆ చారిత్రకమైనటువంటి కట్టడాలను చూడడం, ప్రకృతిని చూడడం, ఆ ఆనంద పరవశంతో వారి జీవితాలు బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనుకుంటూ నత్తిమే శరణం అన్యం బుద్ధో మే శరణం వరం ఏతేన సత్యవజ్యేన హోతుమే జయమంగళం, నత్తిమే శరణం అన్యం ధమ్మో మే శరణం వరం ఏతేన సత్యవజ్యేన హోతుమే జయమంగళం, నత్తిమే శరణం అన్యం సంఘో మే శరణం వరం ఏతేన సత్యవజ్యేన హోతుమే జయమంగళం అనుకుంటూ సుఖినో భవంతు అనుకుంటూ బహుజన హితాయ బహుజన సుఖాయ లోకానుకంపాయ, అందరూ బాగుండాలి, ఈ సమాజం బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో ఉన్నట్టు ప్రజలంతా బాగుండాలి, ఈ విశ్వం బాగుండాలి, ఈ విశ్వంలోని ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని చాటి చెప్పే మైత్రి భావన అలవర్చుకుంటారని, ఆ మైత్రి భావనతో ఎవరిళ్ళకు వాళ్ళు వెళతారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఈ మంచి కార్యక్రమంలో అందరూ భాగస్వాములై ఆ ఆనందంలో పాలు పంచుకోవాలని వినమ్రంగా కోరుతున్నాను. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.